మహబూబ్నగర్ జిల్లాలో గణేష్ నిమజ్జనం అనేది చాలా గొప్ప కార్యక్రమం, పండుగ లాంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడానికి ఎలా అనిపిస్తుంది సార్?
ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమం సందర్భంగా పట్టణంలో ఉన్న పిల్ల జిల్లా అందరూ కూడా వచ్చి ఈ నిమజ్జనోత్సవంలో పాల్పంచుకుంటారు. అన్ని మతాల ప్రజలు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటారు. ఎప్పుడు కూడా గణేష్ చవితి, మీలాద్-ఉన్-నబి రెండు పండుగలు దగ్గర దగ్గరగా వస్తాయి. గణేష్ చతుర్థి రోజు మైనార్టీస్ వచ్చి అందరికీ ఫుడ్ ప్యాకెట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మిగతా పండుగలో హిందువులు చేయడం జరుగుతుంది. ఒక మంచి వాతావరణం మహబూబ్నగర్ పట్టణంలో ఉంది. దీన్ని ఇలాగే కొనసాగించాలని దీన్ని ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నాను.
సార్, గతంలో చూసుకుంటే అంటే గతంలో మీరు ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలు అలాగే అద్భుతమైన ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఈ గణేష్ పండుగ ద్వారా ఇంకా ఎలాంటి డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు?
ఇంకా చాలా ప్రణాళికలు ఉన్నాయి. పట్టణంలో ఉన్న ప్రతి ఒక్కరికి మంచి విద్య అందించాలి, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. దానికోసం ప్రభుత్వం కూడా గట్టి నిర్ణయంతో ఉంది. అనేక కార్యక్రమాలు మేము ఈ సంవత్సరం ఇంట్రడ్యూస్ చేస్తా ఉన్నాం. దాని ఫలితం చాలా గొప్పగా ఉంటది. పోయిన సంవత్సరం వంద మంది ఇంజనీర్లను మనం తయారు చేసుకోగలిగినాం. ఈసారి రెండు వందల మంది పేద విద్యార్థులను ఇంజనీర్లుగా తయారు చేసే కార్యక్రమం జరుగుతా ఉంది.
సార్, కాస్మిక్ బేకరీ గారు ప్రతి ఏటా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఇది ఒక ఆనవాయితీ. పట్టణంలో ఉన్న చాలా మంది పెద్దలు ఇక్కడికి వచ్చే ప్రజలకు ఆకలి దప్పిక లేకుండా వాళ్ళ అవసరాలను తీరుస్తారు. కొన్ని వేల అన్న వేల మందికి ఈ ప్యాకెట్ ప్రధానోత్సవం ఉంటుంది. ఇందులో వ్యాపారస్తులు, వ్యవసాయదారులు, అలాగే హమాలీలు అందరూ కూడా కలిసి ఇక్కడ వచ్చే భక్తజనం ఆకలిని తీర్చడానికి నడుము కట్టారు. ఇది ఒక గొప్ప ఉత్సవం. ఇది పట్టణంలో ప్రతి ఒక్కరు కూడా కలిసి పాల్గొనే ఉత్సవం.
కాంగ్రెస్ పాలన అంటే ప్రజలు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం డెవలప్మెంట్స్ కూడా జరుగుతున్నాయి అంటున్నారు సార్. ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
బాగుందమ్మా. మహబూబ్ నగర్ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా ఈ జిల్లా మీద ఉంది, పట్టణం మీద ఉంది. ఖచ్చితంగా నెంబర్ వన్ జిల్లాగా రూపాంతరం చెందుతుంది.
ఈ మేరకు మహబూబ్నగర్ జిల్లా సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని, ప్రత్యేకంగా గణేష్ నిమజ్జనానికి సంబంధించి ఈసారి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నామని, గణేష్ మండపాల దగ్గర అనేక ఏర్పాటు చేశామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి గారు చెబుతున్నారు. అంతేకాకుండా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో కాస్మిక్ బేకరీ వారు నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని చెప్తున్నారు. ఈ మేరకు కాస్మిక్ బేకరీ వారు నిర్వహించిన అన్నదాన కార్యక్రమాన్ని ఇలాగే కొనసాగించాలని ఎమ్మెల్యే శ్రీనివాస్ రెడ్డి చెబుతున్నారు.